Hi, welcome to T S News. Super Sunday match number twenty one రేపు లక్నోలోని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి ఇంటర్నేషనల్ స్టేడియంలో Lucknow Super Giants last year runner up Gujarat Titans జట్ల మధ్యన మ్యాచ్ జరగబోతూ ఉంది. Gujarat Titans last match one ninety nine కొట్టినా కూడా పంజాబ్ కింగ్స్ చేతిలో ఓటమి చవి చూసింది. సో దాంతో మరొకసారి వాళ్ళ బౌలింగ్ డొల్లతనం ఏంటి అనేటువంటిది ప్రశ్నార్థకమైంది. మరొకవైపు లక్నోకి మంచి బౌలింగ్ వనరులు ఉన్నా కూడా ఇంకా పాయింట్ల పట్టికలో టాప్ ఫోర్లోకి రావడంలో ఇబ్బంది పడుతూ ఉంది. సో ఓవరాల్గా రెండు టీంలకి చాలా కీలకమైనటువంటి మ్యాచ్ ఇది. రెండు కూడా ఐపీఎల్లో ఒక టూ సీజన్స్ ముందు మాత్రమే ఎంట్రీ ఇచ్చినటువంటివి. ఫస్ట్ ఎడిషన్లోనే ట్వంటీ ట్వంటీ టూలో గుజరాత్ ఛాంపియన్గా నిలబడితే ట్వంటీ ట్వంటీ త్రీలో రన్నరప్గా నిలబడింది. అలాగనే మొదటి రెండు ఎడిషన్స్లోనూ ప్లే ఆఫ్కి అయితే రాగలిగింది లక్నో, కానీ ఫైనల్ పంచ్ ఇవ్వటంలో మాత్రం విఫలం చెందింది. సో ఆ కారణంగా ఖచ్చితంగానే రెండు టీములు విజయంతో ఈ సీజన్లో ప్లే ఆఫ్ లక్ష్యంగా బరిలో దిగుతానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అయితే హెడ్ టు హెడ్ గమనించినప్పుడు లాస్ట్ టూ సీజన్స్లో మొత్తం మీద నాలుగు సార్లు ఈ రెండు టీములు హెడ్ టు హెడ్ ఫేస్ అయితే అందులో నాలుగుకి నాలుగు సార్లు కూడా గుజరాత్ టైటాన్సే విజయాన్ని నమోదు చేసుకుంది. సో కాబట్టి Lucknow is eagerly waiting to make it a point, Gujarat Titans మీద వాళ్ళు కూడా పైచేయి సాధించగలరు అని. సో కాబట్టి ఒక హోరా హోరీ అయితే తప్పదు. లక్నో అఫ్కోర్స్ పేసర్స్కి ఫ్రెండ్లీగా ఉంటుంది, ఎందుకంటే ఏకంగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పేసర్లే ఇక్కడ వికెట్లని సాధించారు. సో మరొకసారి రెండు టీముల్లో కూడా వాళ్లే కీలక పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. పర్టికులర్గా Mohit Sharma purple cap leading wicket taker, మరొకసారి రేపు మోహిత్ శర్మ మీదే టీం చూస్తూ ఉంటుంది. అలాగనే గుజరాత్ టైటాన్స్ విషయంలో లాస్ట్ ఎడిషన్లో ఇద్దరు కలిసినప్పుడు ఏకంగా ఫిఫ్టీ నైన్ బాల్స్లోనే సెంచరీ చేసి Shubman Gill man of the మ్యాచ్గా కూడా నిలబడ్డాడు. Two twenty seven for two సాధిస్తే లక్నో మీద యాభై ఆరు పరుగుల విజయాన్ని నమోదు చేసుకోగలిగింది ఆ మ్యాచ్లో. సో మరొకసారి ఆ సూపర్ మసీని చూపించాలి అని చెప్పేసి అని గుజరాత్ టైటాన్స్ వెయిట్ చేస్తూ ఉంటుంది. కాకపోతే ఈవెన్ గుజరాత్ టైటాన్స్ కూడా బ్యాటింగ్ కొద్దిగా ఇబ్బందిగానే కనబడుతోంది. వృద్ధిమాన్ సహా ఒక పెద్ద నాక్ ఆడలేకపోవటం అనేటువంటిది గుజరాత్ని వేధిస్తుంది. మరొక ఎండ్లో శుభ్మన్ గిల్ ఎస్ కీలకమైనటువంటి ఇన్నింగ్స్లు ఆడుతూ ఉన్నాడు, కానీ అతనికి అండగా నిలబడేటువంటి వాళ్ళు కొద్దిగా కరువు అవుతున్నారు. So Wriddhiman Saha has to step up tomorrow. Even Lucknow విషయంలో అయితే కనుక మిగిలినటువంటి టీములకి లేని అదనపు అడ్వాంటేజ్ ముగ్గురు వరల్డ్ క్లాస్ వికెట్ కీపర్లు ఒకే టీంలో ఆడటం. స్వయంగా captain K L Rahul wicket keeper batter, అలాగనే Quinton de Kock and Nicholas Pooran. So ముగ్గురు కీపింగ్ నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళే. కానీ కేఎల్ రాహుల్ వికెట్ కీపర్గా కూడా బాధ్యతల్ని నెరవేరుతూ ఉన్నాడు. ఆన్ టాప్ డికాక్ మంచి ఫామ్లో ఉంటే కేఎల్ రాహుల్ ఆన్ అండ్ ఆఫ్గా కనబడుతూ ఉన్నాడు. కానీ మిడిల్ ఆర్డర్లో పూరన్ మాత్రం టూ హండ్రెడ్ స్ట్రైక్ రేట్ తోటి చక్కటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. పేరుకటు హాఫ్ సెంచరీ లేదు అతని ఖాతాలో అనేటువంటిది మినహాయిస్తే తర్వాత మంచి twenty two balls forty four runs, twenty one runs, twenty one balls forty runs, ఈ రకంగా అద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నాడు నికోలస్ పూరన్ కూడా. సో అందుకని కంపేర్ చేసుకుంటే గుజరాత్ టైటాన్స్ కన్నా కూడా ఖచ్చితంగానే అటు లక్నోకి బ్యాటింగ్ డెప్త్ ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ గుజరాత్ని కూడా తక్కువ చేయాల్సినటువంటి పని లేదు. ఏకంగా రాహుల్ టెవాటియా లాంటి మిడిల్ ఆర్డర్ బ్యాటర్ వాళ్ళకి ఉన్నాడు. సో ఓవరాల్గా ఆన్ కార్డ్ రెండు టీంల బ్యాటింగ్ యూనిట్ బాగుంటే బౌలింగ్ విషయంలో కొద్దిగా అటు గుజరాత్ కన్నా కూడా ఈసారి లక్నో ఫేవరబుల్గా కనబడుతోంది. సో ఏదైనా సరే హోమ్ టీం తన హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ని తీసుకొని మొట్టమొదటిసారి గుజరాత్ మీద పైచేయి సాధించాలి అని చెప్పేసి అని లక్నో భావిస్తూ ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి బలాల్ని గమనిస్తే కూడా అదే జరిగే అవకాశం కనబడుతోంది. Thank you. Thanks for watching T S News.